నూతన సంవత్సరం శుభాకాంక్షలు. మేము హరిదాసులు. మా నాన్నగారు యాభై రెండు సంవత్సరాలు తిరిగారండి. నాన్న నాన్న తంత్రం అయిపోయిన తర్వాత ముప్పై రెండు సంవత్సరాలు నేను తిరిగాను. ఇంక ముడుకులు చెరుపులు వచ్చేస్తాను సార్. తిరగలేక గ్రామంలో మరి అందరూ అనుకొని బండి ఎట్టాను. బండి మీదే భజన చేస్తున్నాం. మరి మరి మన హిందీ సాంప్రదాయం పోకూడదని, హిందీ సాంప్రదాయం వెనకబడిపోతుంది స్వామి. దాని గురించి మన హిందీ సాంప్రదాయం పోకూడదని బండి మీద భజన చేస్తున్నాం. కానీ ధర్మం అనేది ఇన్నాళ్ళకి ఇప్పటికి చాలా వెనకబడిపోయింది స్వామి. ఏంటంటే హరిదాసు గారు వస్తున్నారని నిన్న పరిగెట్టుకు వచ్చేవాళ్ళు స్వామి. ఇప్పుడు ధర్మం లేదు స్వామి. మన గంగనాపల్లి, కొవ్వాడ, మన రేపూరు, కొవ్వూరు నాలుగు గ్రామాలు భజన చేస్తున్నాను నేను. అందుకు కాబట్టి దేవస్థానం వల్ల వల్ల మాకేం ఆసారం లేదు స్వామి. దేవస్థానాల వల్ల మాకు ఆసరం లేదు. అందుకని ప్రభుత్వం వారు ఇప్పుడు కానీ సరే మాకు ఏదో కొంత కొంత ఆదరణ చూపిస్తే మేము ప్రతి సంవత్సరం మా పిల్లల్ని మేము కూడా కొంచెం తిప్పిస్తాకు అవకాశం ఉంటుంది స్వామి. మన మన ఆ సాంప్రదాయం పోకుండా ఉండాలంటే మాకు గవర్నమెంట్ ఎంత కొంత ఆదాయం చూపించడం కొంచెం స్వామి. మేము తిరగ మా పిల్లలు కూడా భయం చేయడానికి అవుతుంది స్వామి. ఏ బండి మీదో ఏ కాలు మీద నరక మీదో తిరుగుతారు స్వాములు. ఏమి లేకంటే మేము అంతే చేస్తున్నాం. నా మా తండ్రి చేశారు, నేను చేశాను. వెనకాల ఉన్న వాళ్ళు కూడా పోకుండా ఉన్నట్టు గవర్నమెంట్ కూడా శ్రద్ధ తీసుకొని మా మీద హరిదాసులకి కొంచెం మాకు మా మీద దయించి ఈ గవర్నమెంట్ ఎంత కొంత మా సాయం చేస్తే ఇంకా మన హిందీ సాంప్రదాయం పోకుండా మా పిల్లల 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 తరంతరం కూడా చేస్తాం స్వామి.
ఎకరం ఉంటే నాలుగు కోట్లు ఐదు కోట్లు వస్తుంది.